చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడింది. బొంత కనుపు పెద్దది పడింది ఒక రకంగా. అన్నీ ఆ సైజులు ఇప్పుడు పడేది. ఏయ్, ఏయ్. టక్ టక్ అని కొట్టుకుంటుంది చేప ఇది.
సంచి పెట్టుకోండి ఇక్కడ.
అందరూ ఎలా ఉండరు? బాగుంటారా? ఈరోజు వచ్చేసి మేము చేపలకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కాలువ, ఇది పెద్ద కాలువ కదా, ఇది పెద్ద కాలువ కట్ట అంటారంట ఇక్కడ చేప ఈ కాలువను.
KC canal.
ఆ?
KC canal.
Keys కెనాలా?
KC canal.
KC canal, KC canal అంటారంట ఫ్రెండ్స్ ఈ కాలువను. చూడండి, ఎక్కడి నుంచి వస్తుంది కాలువ ఇది?
ఇది కర్నూలు.
కర్నూలు నుంచి కదా, కర్నూలు నుంచి వస్తుందంట కాలువ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చూడండి గాలాలు వేయడానికి వచ్చినాము. ఏంటి పెద్ద నాయన, ఏమేమి కలిపినావు దాంట్లో?
తవుడు పిండి.
తవుడు పిండి అంట ఫ్రెండ్స్. చూడండి, గోధుమ పిండి అంటే చేపలకు తవుడు గోధుమ పిండి వేస్తారా?
గోధుమ పిండి. గోధుమ పిండి.
చూడండి, తవుడు గోధుమ పిండి చూడండి ఎట్లా కలుపుతున్నారో. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కలుపుతున్నారు, ముద్ద మాదిరి కలుపుతున్నారు. ఇది చేపలకు మేత.
మేత ఇదే, సలటానికి ఇదే. కుట్టు మేపు అంటారు.
మేపు, కుట్టు మేపు అంటారు కదా.
మేత.
మేత ఎలా కలుపుతున్నారు చూడండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత దాన్ని ఆ మేత అనేది గాలానికి ఎలా తగిలిస్తారు ఏంది అనేది మనం తర్వాత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా కలుపుతున్నారు, ముద్ద మాదిరి కలుపుతున్నారు. ఓ 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు ఉంటుందిలే కదా. చూడండి, 4 గంటల వరకు ఈయన ఉంటాం మేము ఇక్కడనే. ఈ కాలువ అమ్మటి చేపలు పట్టుకుంటాం వాళ్ళు ఫ్రెండ్స్. మేము చేపలు పడేటన్ని మీకు చూపెడతాను అవన్నీ. చూడండి, గోధుమ పిండి మొత్తం ఎలా కలుపుకోవాలో. ఏదో గోధుమ పిండి చోటు కవరు దా, అది గోధుమ పిండి.
పిండి మిక్సింగ్ అంతా.
గోధుమ పిండి మిక్సింగ్ చేస్తున్నాం అన్నమాట.
నేను కూడా తెచ్చుకోవాల్సింది గాలం ఒకటి, మర్చిపోయాను నేను.
అనుకున్నా. నీ ఆడికి వచ్చినాక నువ్వు వెనక్కి తిరిగిపోయినా చూడు. ఇప్పుడు మతికొచ్చింది నాకు. ఒరే, ఒరే, ఈడు నువ్వు పోయినాక మతికొచ్చింది నాకు.
నేను పోయినాక నీకు మతికొచ్చిందటవా?
వచ్చింది, వచ్చింది.
నేను డబ్బులు తీసుకొని యాడికి వచ్చినాక మనము బూడిద కోసమే దేనికోసం పోయినాం చూడు. ఆడ మతికొచ్చింది నాకు. ఓరే తెచ్చుకున్నట్టు సరిపోను నేను కూడా అని.
బూడిద.
అది బూడిద అంటావా? ఏది బూడిద పెట్టు.
తవుడు, పాలిష్ తవుడు. బూడిద అంటే బూడిద కాదు.
పాలిష్ తవుడు అంటారు దాన్ని కదా. ఈ తవుడు రొయ్యలు కూడా వచ్చర్లే. చూడండి ఫ్రెండ్స్, మాకెళ్ళైతే తవుడు మేము కొనుక్కోవాల్సి వస్తుంది అక్కడైతే మా సైడు. ఇక్కడైతే ఇక్కడ మిల్లుల కాడ తెచ్చుకుంటారు తవుడును. మేమైతే అక్కడ పోయి కొనుక్కొచ్చుకోవాలి తవుడు అయితే. ఆళ్ళగడ్డ సైడ్ మేము, ఆళ్ళగడ్డ అయితే ఖచ్చితంగా తవుడు కొనుక్కోవాల్సిందే. అప్పుడు రొయ్యలు పట్టేటప్పుడు మేము తవుడే తీసుకొని పోతున్నాం. తవుడులో అయితే మేమైతే వేసేది మట్టి, తవుడు, కొబ్బరి, ఇంకా అవన్నీ కలిపి అని వేస్తారు రొయ్యలకు అక్కడ ఆ సైడు.
తవుడు ఏంపాలి.
ఫస్ట్ తవుడు ఏంపాలి కదా. రొయ్యలకు పట్టేటప్పుడు తవుడు ఏంపుకోవాలి ఫస్ట్.
బ్రహ్మాండంగా ఉంటుంది దానికి.
సువాసన, వాసన అనేది బాగా వస్తుంది అన్నమాట తవుడుకు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేపలు పట్టేది ఎట్టెట్టున్నా, ఏం చేపలు పడతాయి అన్నీ చూద్దాం. Okay friends. Friends, మేమైతే ఎండ్రకాయల కోసం వచ్చి ఇప్పుడు చేపల కోసం పోతున్నాం మళ్ళీ. చూడండి, నీళ్ళు పారుతున్నాయి అక్కడ, పారుతున్నాయి కాబట్టి ఆ గుంతలో కనపరావు.
అది ఎత్తుంటే బండ నీళ్ళు ఇటు పోతాయి.
ఆ కింది మీదకి ఉండు కదా. చూడండి ఫ్రెండ్స్, ఆ కాలువలో ఉంటాయంట ఎండ్రకాయలు. కింది మీదకి నీళ్ళు తగ్గితే పోవాల మళ్ళీ, అప్పుడు చూపెడతాం. ఫస్ట్ ఎండ్రకాయలు పట్టనీకి వచ్చినాం, కానీ కుదరక ఇప్పుడు చేపలు పట్టనీకి పోతున్నాం.
మన కిందికి ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, అవి చేపలు రాసుకునే గీతలంట. చూడండి పొడి ఎలా చల్లుతున్నాడు బాబాయ్. అవి చేపలకు పొడి అది.
చేపలు.
తవుడు, చేపల తవుడు. చూడండి, గాలానికి ఇందాకల కలిపిన మేత పెట్టినా కదా, ఆ మేత కలిపేస్తున్నాడు.
మొత్తం కనుగులేగా చేపలు పడేది ఇక్కడ. మొత్తం ఇక్కడ గాలాలకి మొత్తం కనుగులే ఫ్రెండ్స్ పడేది. ఇక్కడ కూర కోసము వచ్చినాం చేపలకు. చూడండి, ఆడ కింద రాసుకుపోయినట్టు అవన్నీ చేపలే ఫ్రెండ్స్, అవి గుర్తులు. చూడండి ఫ్రెండ్స్, చేపలకు తోడేసినాడు మా బాబాయ్ మళ్ళీ. ఇది మూడో వాటు. అక్కడక్కడ ఒక చేప పడింది అంతే కదా. ఒకటే పడింది ఫ్రెండ్స్ చేప. చూడండి, గాలం కట్టిన కర్ర అట్టుందో మంది. చూద్దాం ఇప్పుడు చేపలు పడతాయో పడవో మళ్ళీ.
చేపలు.
చూడండి, పిండి గాలాన్ని అలా తగిలించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పడింది మళ్ళీ.
కనుగు.
కనుగు. ఈసారి లావుది పడిందిలే కదా. బాజి పెట్టు లావు కనుగు. కొంచెం ఉంటే పడిపోతాయి. సంచులు పడుతుంది.
చేతాట.
చూడండి ఫ్రెండ్స్, కనుగు ఒకటి పడింది. చూడండి ఎట్లా కొట్టుకుంటుందో సంచిలో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడింది, కనుగు. ఉయ్, ఉయ్. ఎట్లా ఎగురుతుందో, డ్యాన్స్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కనుగు పడిందో. ఇదిగో.
పీకిపోయింది ఇందాక. దానికోసం ఓటేసిన.
చూడు, గట్టి తగులుకుంది గాలం కదా.
దానికోసం పడేసింది. పీకిపోయింది అది.
చూడు ఎట్ట పడుతుంది చేప. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కనుగు పడింది. బొంత కనుగు పెద్దది. చూడండి ఎంత పెద్దగా ఉందో బొంత కనుగు. మా బామ్మ చెప్పిన చోట నుండి అంట చేపలు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పడింది చేప. ఏయ్ ఏయ్,
సరిగ్గా చదువుకున్నాను, ఊడిపోతుంది చూసుకుని.
చూసుకుని ఎత్తుకోవాలి చేపను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదో కనుగు. చూడండి, గాలానికి పడింది. అవుతుంది టైము. చూడండి ఎట్ట పడుతుందో చేప సంచిలో. చూడండి ఎంత పెద్దగా ఉందో కనుగు. ఈ బొంత కనుక్కు ముళ్ళు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్గా ఉంటుంది కూర కూడా బాగా. ముళ్ళు ఎక్కువ ఉంటుంది బొంత కనుక్కి. అన్నాలు గిన్నాలు పోతుంటారు కాబట్టి వచ్చి ఉంటాయి చేపలు కదా. ఈ మెట్ల కాడ అన్నాళ్ళు కూలి వాళ్ళు ఇక్కడ పొలాలు ఉండే ఫ్రెండ్స్ చుట్టూ. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతుంది చేప. బొంత కనుగు పట్ట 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 అని కొడుతుంది. మళ్ళీ గాలం వేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడింది. ఏయ్.
అది లోతు లేదా అందుకని.
చూడండి ఫ్రెండ్స్ చేప.
అది లోతు లేదా అందుకని చేసుకుంటున్నాను.
చూడండి, గాలం ఎలా తగులుకుంది నోటికి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కొడుతుంది చేప. చూడండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు. ఇక్కడ ఒక కనబడుతున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, కనుకులు. ఇప్పుడు వచ్చేసి ఎన్ని, నాలుగో అటు పడినాయి. లావు కనుకులు పడినాయి ఈసారి. ఒకటైతే సన్నది పడింది. చూడండి, నోరు ఎలా కొట్టుకుంటుందో. బతికే ఉంది చేప బాగా. ఇంకా బతికే ఉండి అబ్బాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్, నోరు ఎలా కొట్టుకుంటుందో. చేప బతికే ఉన్నాయి. ఫ్రెండ్స్, పాము మళ్ళీ వచ్చింది. దగ్గర వస్తుంది చేము. యాడికి పోతుంది అబ్బా ఇప్పుడు అది?
చేపలు పడిందంట. ఇదేంది చేపలు కూడా రావు దానికి.
ఆ?
రావు చేపలు.
చూడు, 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 ఎట్ట పోతుందో.
ఎలా కట్టుకోవటం?
మళ్ళీ మునిగింది చూడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడింది. బొంత కనుకు పెద్దది పడింది ఒక రకంగా. అన్నీ ఆ సైజులు ఇప్పుడు పడేది. ఏయ్, ఏయ్. టక్ టక్ అని కొట్టుకుంటుంది చేప ఇది.
సంచి పెట్టుకోండి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, చేపలకు మేత తవుడు అలా చల్లుకొని, గాలానికి వేసుకొని.
చూడండి ఫ్రెండ్స్ చేపలు. ఈరోజు ఇన్ని పడినాయి చేపలు మాకైతే.
ఇదిగో, నువ్వు పోయాడా మళ్ళీ నువ్వు కిందకి వచ్చావు, కూర్చొని కూర్చొని మొక్కలు.
ఆ? చేప పెద్ద చేపలే అది.
ఏం చేప పోయింది? అసలు పోయింది. పట్టుకుపోతున్నా. హాస్పిటల్ పడకపోలే కానీ పీసు కట్లు ఉచ్చుకున్నాను. ఇది కట్టుకున్నా, అది కట్టుకుని దాని గడ్డ మీద, అందుకే గడ్డ మీద వేస్తున్నాయి. అది అసలు పెడతాను కదా. ఒకడు బీహార్ నిలబడుకోండి చూడు. అప్పుడే వాడు అడ్డం వచ్చి కాబట్టి బాగా అయింది. లేకపోతే గడ్డ మీద పడిపోయింది. అరే మచ్చి మచ్చి అంటాడు.
మచ్చిరి మచ్చిరి అంటున్నాడంటవా?
పాడింది నాకు.
వేయాల్సింది ఒక చేప మచ్చ.
కుయ్, కుయ్,
అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పొద్దుపోయింది. ఇప్పుడే టైము 5, 6, 5:30, 6 కావచ్చుంది. చూడండి, ఈరోజు మేము పట్టిన కనుగులు చేపలు. చూడండి.
అలా రాయండి.
ఇదే ఉందా? చూడండి ఫ్రెండ్స్, సంచిలో ఉన్నాయి. ఇలా ఒకటే పడినాయిలే కదా. ఒకటి పోయిందా? చూడండి ఫ్రెండ్స్, ఒకటి పోయిందంట చేప.
పైకి వచ్చి ఊడిపోయింది.
ఉందా?
పైకి వచ్చింది.
పైకి వచ్చి ఊడిపోయిందా?
కొంచెం పోయింది ఒకసారి.